నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. యూసఫ్ కార్గోలో ప్రస్తుతం స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే యూసఫ్ కార్గోలో ఎటువంటి ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఏవీ లేవన్నమాట. మీరు పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2026కు సంబంధించి ఎన్ని రోజులు సెలవులు రానున్నాయని చెప్పేసి స్థానిక మీడియా అయితే పేర్కొందనమాట. వివరాల్లోకి వెళితే కువైట్లో సెలవుల దిన క్యాలెండర్కు సంబంధించి 2026కు సంబంధించి వివరాల్లోకి వెళితే 2026 జనవరి 1వ తేదీన నూతన సంవత్సరం సందర్భంగా సెలవు రానుంది. 2026 జనవరి 16వ తేదీన మనం చూసుకుంటే ఇస్రా మరియు మిరాజ్ సందర్భంగా సెలవు రానుంది. అలాగే ఈ యొక్క సెలవు మనం చూసుకుంటే ఆయా సందర్భాలను బట్టి ఒకరోజు మారే అవకాశం ఉంది. అలాగే ఫిబ్రవరి 18, 2026న కువైట్లో అధికారికంగా రంజాన్ మాసం ప్రారంభం కానుంది. అలాగే అప్పుడు నెలవంకను బట్టి ఒకరోజు అటు ఇటు ఉంటుంది. అధికారికంగా మనం చూసుకుంటే ఫిబ్రవరి 18వ తేదీన రంజాన్ నెల ప్రారంభం కానుండడంతో ఆ రోజు సెలవు రానుంది. అలాగే ఫిబ్రవరి 25, 26వ తేదీలలో మనం చూసుకుంటే జాతీయ దినోత్సవం మరియు విముక్తి దినోత్సవం సందర్భంగా సెలవులు రానున్నాయి. అలాగే మార్చి 20వ తేదీన ఈద్ ఆల్ ఫితార్ సందర్భంగా రంజాన్ పండుగ సందర్భంగా సెలవు రానుంది. ఆ రోజు కూడా నెలవంకను బట్టి ఒకరోజు అటు ఇటు వచ్చే అవకాశం ఉందన్నమాట. అలాగే 20, 21, 22 తేదీలలో వరుసగా 3 రోజులు రంజాన్ పండుగ సెలవులు రానున్నాయి. మే నెల 26వ తేదీ 2026లో మనం చూసుకుంటే వక్ఫత్ అరాఫ్ డే సందర్భంగా సెలవు రానుంది. అలాగే 27వ తేదీ మనం చూసుకుంటే ఈద్ ఆల్ ఆదా సందర్భంగా సెలవు రానుందన్నమాట. మే 27, 28, 29 మనం చూసుకుంటే ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ సందర్భంగా సెలవులు రానున్నాయన్నమాట. అలాగే జూన్ 17వ తేదీ 2026లో ఇస్లామిక్ నూతన సంవత్సరం సందర్భంగా సెలవు రానుంది. అలాగే 8వ నెల ఆగస్టు 8, 2026 మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా సెలవులు రానున్నాయన్నమాట. పబ్లిక్ హాలిడేస్ మనం చూసుకుంటే 14 రోజులు కువైట్లో రానుంటే కానీ మొత్తం 52 శుక్రవారాలు, మొత్తం 52 శనివారాలు, మొత్తం కలుపుకుంటే కానీ 118 రోజులు కువైట్లో సెలవులు రానున్నాయన్నమాట. 365 రోజులు ఉంటే అందులో 118 రోజులు కువైట్లో సెలవులు రానున్నాయి. శుక్రవారాలు 52 రోజులు, శనివారాలు 52 రోజులు. అలాగే పబ్లిక్ హాలిడేస్ మనం చూసుకుంటే ఏదైనా కువైట్ నేషనల్ డే కానీ, లేకపోతే రంజాన్ పండుగ కానీ, బక్రీద్ పండుగ కానీ, ఇలా రకరకాల పండుగల ఆధారంగా 14 రోజులు మాత్రమే సెలవులు రానున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.